Hi everyone, good afternoon. Welcome to మా ఊరి మాటలు తెలుగు. ఈ ఛానల్ ఈరోజు అయితే నేను టమాటా కర్రీ అనేది అయితే వండుతున్నాను. నా స్టైల్లో ఎలా వండుతాను అనేది చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాం రండి టమాటా కర్రీ. నేను టమాటా కర్రీ కోసం అయితే బ్యాండ్ పెట్టుకున్నాను. దీనికి తగినంత ఆయిల్ అయితే వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేడెక్కిందో చూసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాతనే పోపు దినుసులు అనేది వేసుకోవాలి, లేకుంటే ఇంకా అలానే ఉండిపోతుంది. ఆయిల్ అయితే కొంచెం వేడెక్కిపోయింది. నేనైతే పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు అలాంటివి అయితే వేసుకున్నాను. ఇందులో ఒక ఎండుమిర్చి అయితే వేస్తున్నాను. ఒక రెండు మూడు ఎల్లిపాయలు అయితే వేస్తున్నాను. సిమ్లో పెట్టేసి అయితే మూత పెట్టేద్దాం. మూత అయితే తీసుకొని చూసుకుందాం. ఇంకా మనకి ఎల్లిపాయలు అనేవి అయితే ఇంకా బ్రౌన్ కలర్లో మగ్గిపోయాయి కదా, చూడండి బ్రౌన్ కలర్లో అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. ఇంకా ఈ ఆనియన్, పచ్చిమిర్చి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చే వరకు అయితే వేపుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. ఆనియన్స్ అనేది తొందర మగ్గిపోతాయి. ఒక హాఫ్ మినిట్ అయితే ఇంకా మూత పెట్టేసుకుందాం మనం. మూత అయితే తీసి చూసుకుందాం. మనకు ఇంకా మగ్గాలి, ఇంకా మగ్గలేదు. సిమ్లో పెట్టేసాం కదా, ఇంకొక హాఫ్ మినిట్ అయితే ఉంచుకుందాం. ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాము. కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాం. ఇంకా ఆల్మోస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే బ్రౌన్ కలర్లో మగ్గాయి. ఒక టీ స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను. మంచిగా కలుపుకోవాలి. లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి టమాటా కర్రీలో. నేనైతే మ్యాక్సిమం వేయను, మీకోసం అయితే చూపిస్తున్నాను. టమాటా కర్రీలో కర్రీలో అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకున్నా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మళ్ళీ అది వేరే టేస్ట్తో వస్తుంది.
ఒక హాఫ్ మినిట్ అయితే మూత పెట్టేసుకుందాం. అయితే మూత తీసి చూసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అయితే చాలా వరకు మగ్గిపోయింది. ఇంకా ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక గిన్నెకు ఇట్లా అంటుకున్నట్టు కావాలి. అప్పుడే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయిందని అర్థం. ఇట్లా ఆయిల్ పైకి వచ్చేసేయాలి. ఇప్పుడైతే ఇంకా మనం టమాటాలు అయితే వేసుకుందాం. మంచిగా కలుపుకోవాలి. నేను టమాటాలు వేసిన తర్వాతనే ఉప్పు కారం అనేది అయితే వేస్తాను. కారం అయితే కొంచెం వేస్తున్నాను. గ్రీన్ చిల్లీ అయితే ఎక్కువ వేసాను. ఇంతకుముందు మనం ఆనియన్స్ వేయేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడైతే కొంచెం వేసుకుంటున్నాను. కారము సాల్ట్ వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఒక ఒక వన్ మినిట్ అయితే ఇలా స్టవ్ హైలోనే ఉంచేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. సరే, మూత తీసి చూసుకుందాం టమాటాలు ఎప్పటి వరకు ఉడికాయి అనేది. థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అయితే ఉడికాయి. ఇంకా స్టవ్ అనేది అలానే ఉంచుకున్నాను నేను హైలో. ఇప్పుడైతే మీడియం పెట్టుకుంటున్నాను గ్యాస్. ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది టమాటా. ఇలా అనుకోవడం వల్ల ఏంటంటే టమాటా అనేది కొంచెం తొందర మగ్గుద్ది అన్నమాట. ఇట్లా కలుపుకునేటప్పుడు ఇలా కొంచెం చిదుముకున్నట్టయితే అనాలి. టమాటా వక్కలు ఎక్కడన్నా ఒకటి ఇట్లా బాగా పెద్దగా ఉడికినట్టు అనిపించకుంటే మళ్ళీ ఒక మినిట్ అయితే వన్ మినిట్ అయితే మూత పెట్టేసుకుందాం.
వాటర్ పోసుడు లేదు కదా.
కొద్దిగా అంత పోయి వాడు అట్టిగా తినడు.
తినకుండా ఉండు మాట్లాడితే.
అయితే చూద్దాం మూత తీసుకొని. ఇంకా ఆల్మోస్ట్ టమాటానైతే ఉడికింది.
ఇంకొక హాఫ్ మినిట్ ఉంచుకుందాం. ఇంకా కొంచెం లైట్గా ఉడకాలి, ఇంకొక ఫైవ్ పర్సెంట్. నేనైతే ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను నేను, కొంచెమే వాటర్, ఇలా కొంచెం చారు కాకుండా మామూలుగా కొంచెం ఇలా గ్రేవీలాగా. బాగా ఇట్లా గట్టిగా ఉంటే మా బాబు కొంచెం ఇట్లా ఇష్టం ఉండదు, లూజ్ లూజ్ చేయమన్నాడు. అందుకోసమనే కొన్ని వాటర్ అయితే వేసాను నేను. ఓకే, ఇప్పుడైతే ఇంకా కొత్తిమీర వేసేసుకుందాం. వేసి మంచిగా కలుపుకుందాం. ఆల్మోస్ట్ టమాటా కర్రీ అయితే అయిపోయింది చూడండి. ఒక హాఫ్ మినిట్ అయితే ఇంకా ఇలా ఉంచేసుకుందాం. హాఫ్ మినిట్ మూత పెట్టేసుకుందాం. కొత్తిమీర వేసాం కదా, కొత్తిమీర వేసినాక ఒక హాఫ్ మినిట్ అన్నా అలా ఉంచేసుకోవాలి. మూత అయితే తీసేసుకుందాం. ఇంకా ఆల్మోస్ట్ టమాటా కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. టమాటా కర్రీ అయితే అయిపోయింది. ఈ టమాటా కర్రీ నాకు ఈ స్టైల్లో మీకు నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ చూసేవారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే నేను ఈవినింగ్ అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇలా గ్రేవీ గ్రేవీగా చాలా టమాటా కర్రీ అయితే అయిపోయింది. ఇంకా.